నిర్మల్ జిల్లా సారంగపూర్ మండల్ బొరిగాము, ఆలూరు మరియు యాంకర్పల్లి నుంచి వెళ్లే మార్గ మధ్యలో ఉన్న శివారులోని స్వర్ణవాగులో నుంచి ఇసుకకు మండల రెవెన్యూ అధికారుల ద్వారా ఎటువంటి అనుమతులు లేకుండా దర్జాగా నాలుగైదు ట్రాక్టర్ల ద్వారా అక్రమ ఇసుక నిర్మల్కు రవాణా చేస్తూ గ్రామంలో మరియు గ్రామ శివారులో డంపులుగా నిల్వ చేసి ప్రజల ఆస్తిని దోపిడీ చేస్తూ ప్రభుత్వ ఖజానాకు గండి కొడుతున్నారు అధికారులు. ఈ సందర్భంలో శ్రద్ధ చూపకపోవడం వలన జనాలు అధికారులపై అనుమానాలు వ్యక్తం చేస్తున్నారు. అక్రమ ఇసుక రవాణాపై జిల్లా కలెక్టర్ స్పందించి అక్రమ ఇసుక అరికట్టేందుకు మండల రెవెన్యూ అధికారులకు నియమ నిబంధనలతో కూడిన పకడ్బందీ ఆదేశాలు, అక్రమంగా ఇసుక రవాణా చేసే వారిపై కేసులు నమోదు చేయాలని జిల్లా పాలనా అధికారి ఆదేశాలు ఉన్నప్పటికీ సంబంధిత మండల రెవెన్యూ అధికారులు పట్టించుకోకపోవడం లేదని ప్రజలు భావిస్తున్నారు.
ఎవరు సర్పంచ్? ఓన్లీ ఓన్లీ ఇందిరమ్మ ఇండ్లకు సెక్రటరీ ఎవరు? ఇదే ఇదేనా? సెక్రటరీ.